pawan kalyan పేషికి బెదిరింపు కాల్స్ రావడం హాట్ టాపిక్ గా మారింది. గుర్తు తెలియని ఆగంతకుడి నుంచి చంపేస్తామని బెదిరిస్తూ ఫోన్ కాల్స్ వచ్చినట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ మెసేజ్లు పంపగా పేషీ సిబ్బంది బెదిరింపు కాల్స్ మెసేజ్లను ఇప్పటికే pawan kalyan దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం బెదిరింపు కాల్స్ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి, పేషీ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేశారు. గతంలో కూడా pawan kalyan కు బెదిరింపు కాల్స్ వచ్చాయి. స్వయంగా pawan kalyan ఆ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. తాజాగా మరోసారి ఆయనకు బెదిరింపు కాల్స్ రావడం కలకలం రేపుతోంది. AP deputy CM pawan kalyan పేషికి బెదిరింపు కాల్స్ రావడం హాట్ టాపిక్ గా మారింది. గుర్తు తెలియని ఆగంతకుడి నుంచి చంపేస్తామని హెచ్చరిస్తూ ఫోన్ కాల్స్ వచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాదు, ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ మెసేజ్లు పంపగా పేషీ సిబ్బంది బెదిరింపు కాల్స్ మెసేజ్లను ఇప్పటికే pawan kalyan దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం బెదిరింపు కాల్స్ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి, పేషీ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేశారు. గతంలో కూడా pawan kalyan కు బెదిరింపు కాల్స్ వచ్చాయి. స్వయంగా pawan kalyan ఆ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. తాజాగా మరోసారి ఆయనకు బెదిరింపు కాల్స్ రావడం కలకలం రేపుతోంది. AP deputy CM pawan kalyan పేషికి బెదిరింపు కాల్స్ రావడం హాట్ టాపిక్ గా మారింది. గుర్తు తెలియని ఆగంతకుడి నుంచి చంపేస్తామని హెచ్చరిస్తూ ఫోన్ కాల్స్ వచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాదు, ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ మెసేజ్లు పంపగా పేషీ సిబ్బంది బెదిరింపు కాల్స్ మెసేజ్లను ఇప్పటికే pawan kalyan దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం బెదిరింపు కాల్స్ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి, పేషీ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేశారు. గతంలో కూడా pawan kalyan కు బెదిరింపు కాల్స్ వచ్చాయి. స్వయంగా pawan kalyan ఆ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. తాజాగా మరోసారి ఆయనకు బెదిరింపు కాల్స్ రావడం కలకలం రేపుతోంది. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దత్తు అందిస్తారు. దత్తు,
మూల్య ఉప ముఖ్యమంత్రి pawan kalyan కి బెదిరింపు కాలు రావడం ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయింది. దీనికి కారణం చూసుకుంటే కనుక క్షేత్రస్థాయిలో ఏదైతే ఉందో అక్కడ సమస్యలు ఉంటే pawan kalyan ముందు అక్కడ వచ్చి వాళ్తున్నారు. తద్వారా అధికార యంత్రాంగాన్ని ఆదేశిస్తున్నారు. అలాగే వాళ్ళు తప్పు చేసి నిర్లక్ష్యం చేస్తున్నారంటే కనుక ఖచ్చితంగా వారి మీద ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తారు. ఆ లడ్డూ విషయం కావచ్చు, లేకపోతే పిఠాపురంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాన్ని, లేకపోతే కిడ్నాప్ సంబంధించి కూడా మనం చూడొచ్చు. దాంతో షిప్ యార్డుకి సంబంధించి సీబీగా షిప్ అంటూ ప్రపంచవ్యాప్తంగా ఆ రెండు వర్డ్స్ ఊగిపోయి, దీని తర్వాత కూడా ఈ షిప్ యార్డ్ కి సంబంధించి ఆ పెద్ద ఎత్తున మాఫియా, ఇది చిన్న మాఫియా కాదు, నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ మాఫియా. దీంట్లో ఆయిల్ వ్యాపారులు ఉంటారు, బియ్యం వ్యాపారులు ఉంటారు, ఎక్స్పోర్ట్స్ వ్యాపారులు ఉంటారు, ఇలా రకరకాల ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కి సంబంధించిన అనేక మంది ఉంటుంటారు. వారందరికీ కూడా pawan kalyan డైరెక్ట్ గా షిప్ లో ఉన్నప్పుడే ఓపెన్ గానే చెప్పడం జరిగింది. నేను షిప్ దగ్గరికి వస్తానంటే కనుక నన్ను ఆపుతున్నారు, నన్ను రావద్దంటూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు సైతం హెచ్చరిస్తున్నారు. గత 3-4 నెలలుగా ఇదే పని చేశారంటూ pawan kalyan ఓపెన్ గా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇదే బేస్ చేసుకుని pawan kalyan కనుక ఇదే విధంగా ఉంటే తమ అక్రమ వ్యాపారాలకు అడ్డుకట్ట జరుగుతుంది, తమ వ్యాపారాలకి ఖచ్చితంగా మూతపడిపోయే అవకాశం ఉందని చెప్పి ఏకంగా మాఫియాకి సంబంధించిన వాళ్ళు చాలా భయపడుతున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఫేక్ కాల్ అవ్వచ్చు, లేకపోతే రియల్ కాల్ అవ్వచ్చు, కానీ సీఎం పేషికి ఉప ముఖ్యమంత్రి పేషికి కాల్స్ వచ్చినప్పుడు మనకి సమాచారం ఉంది. ఈ కాల్స్ అంటే ప్రతి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ వచ్చినప్పటికీ కూడా మరీ సీరియస్ గా కంటిన్యూ కనుక వస్తుంటే దీని వెనకాల ఏమైనా ఉందా ఏంటి అనే విషయం ఛేదించడం కోసం అధికార యంత్రాంగానికి కూడా ఈ సమాచారం ఇచ్చినట్టు కూడా మనకి సమాచారం ఉంది. అయితే ఇవన్నీ గోప్యంగా ఉంటూ ఉంటాయి. అయితే ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, అలాగే రాజకీయ నాయకుడివే కాదు, సినిమా చరిష్మా ఉన్న నటుడు, పెద్ద ఎత్తున ప్రజల్లో అభిమానం ఉంది. 4.5 కోట్ల మందిలో దాదాపు కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఇలాంటి వ్యక్తికి ఈ విధంగా బెదిరించడం అంటే ఎంతవరకు కరెక్ట్? అందులో ప్రభుత్వంలో ఉన్న వారికి ఇలాంటి బెదిరింపులు సర్వసాధారణంగా వస్తుంటాయి. కానీ ఈ మధ్యన పాపులారిటీ బాగా ఎక్కువ అవడం, ప్లస్ ప్రజల గురించి ఎక్కువగా కష్టపడుతూ ఉండడం, ఈ అక్రమ వ్యాపారాలను అడ్డుకట్ట వేస్తానని చెప్తుండడంతో ఈ విధంగా కాలు వచ్చినట్టు మనం భావించవచ్చు. ప్రస్తుతం అయితే కనుక అధికార యంత్రాంగం దీని మీద సీరియస్ గా దృష్టి పెట్టినట్టు కూడా సమాచారం ఉంది. అమూల్య.
దత్తు, ఇప్పుడు మనం చూసినట్టయితే అంటే ఇది ఇప్పుడు కాదు, గతంలో కూడా ఇలా బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఇది సెకండ్ టైం అని చెప్పుకోవచ్చు. మరి పోలీసులు ఏం చెప్తున్నారు? అంటే దీనికి సంబంధించి ఏంటి, ఈ బెదిరింపు కాల్స్ రావడానికి కారణం ఏంటి అనుకోవచ్చు? అంటే ఇది మాఫియా నుంచి అనుకోవచ్చా, లేకపోతే అక్రమ మొన్న షిప్ సీజ్ అయింది కదా, సో దానికి సంబంధించి ఆ ఒక బిజినెస్ మ్యాన్స్ సో ఈ విధంగా సీజ్ చేసినట్టయితే అక్రమదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిజినెస్ అడ్డుకట్టబడుతుందని సో ఈ విధమైన కాల్స్ అనుకోవచ్చా? సో ఓవరాల్ గా ఏంటి దీనికి సంబంధించి డీటెయిల్స్?
ఖచ్చితంగా ఏంటంటే అక్రమ వ్యాపారాలకు అడ్డుకట్ట పడుతుంది. ఇతర రాజకీయ నాయకుల్లా కాకుండా ఈయన ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆధారాలతో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా బయటపెడుతున్నారు. దీని ద్వారా ఎప్పటిదాకా హ్యాపీగా సాగిపోయినటువంటి తమ వ్యాపారాలకు అడ్డుపడతాయనే కోణం ఒక రకంగా చెప్పుకోవచ్చు. లేకపోతే జనసేన అంటే విమర్శించేవారు, లేకపోతే pawan kalyan అంటే విమర్శించేవాడు, ఫేక్ కాళ్ళు ఇతర పార్టీకి సంబంధించిన వారు కూడా ఫేక్ కాల్ చేసే ఆస్కారం ఉంది. అయితే కాల్ వచ్చిన తర్వాత కాల్ ఎక్కడి నుంచి వచ్చింది, దాని ఐపీ ఏంటి, ఇదే కాల్ రిపీట్ అవుతుందా, ఏ నెంబర్ నుంచి వచ్చింది, దాని తర్వాత ట్రేస్ అవుట్ చేసిన తర్వాత వారు నిజమైన వాళ్ళ లేకపోతే ఫేక్ అన్నది విషయం నిర్ధారించే పనిలో హోంశాఖ ఉంటుంది. ప్రస్తుతం అయితే కనుక హోంశాఖకి సంబంధించి అధికార యంత్రాంగం ఏదైతే నిఘా విభాగం ఉంటుందో వారంతా కూడా దాన్ని ట్రేస్ చేసే పనిలో ఉండొచ్చు. ప్రస్తుతం అయితే కనుక కాల్ వచ్చింది, కాల్స్ వస్తున్నాయని సమాచారం ఉంది తప్ప దీని గురించి అధికారికంగా ధృవీకరించవలసింది యంత్రాంగం మాత్రమే. అమూల్య, మీరు చెప్పినట్టు ఖచ్చితంగా ఎందుకంటే తమ వ్యాపారాలకు అడ్డుకట్టగా మారుతున్నారనే బాధ, భయం, బెంగ మాత్రం ఈ అక్రమార్కులకి ఖచ్చితంగా ఉంటుంది. ఆ నేపథ్యంలో కూడా కాలు వచ్చి ఉండొచ్చు. ప్రస్తుతం అయితే కనుక అధికార యంత్రాంగం దీని మీద డైరెక్ట్ గా మీడియాకి కానీ లేకపోతే బహిరంగపరచలేదు. దీని మీద క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అప్పుడు వారు మాట్లాడే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫేక్ కాల్ అయితే కనుక దీన్ని లైట్ గా తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చు.
Right,
అమూల్య.
thanks for the updates Dattu.